తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వైఎస్ వివేకానంద రెడ్డి భార్య సౌభాగ్యమ్మ బహిరంగ లేఖ రాశారు. ముఖ్యంగా పులివెందులలో నామినేషన్ కార్యక్రమానికి వచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగ సభలో కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. చెల్లెమ్మలు వైఎస్ఆర్ వారసులు అంటూ చెప్పి ఇప్పుడు ప్రజల ముందుకు వస్తున్నారు, ప్రచారం చేస్తూ ఉన్నారు. వాళ్ళని నమ్మొద్దు, వైఎస్ఆర్ వారసులు ఎవరో ప్రజలకు తెలుసు అంటూ మరోవైపు పసుపు చీరలు కట్టుకొని ప్రజల ముందుకు వస్తున్నారు. వీళ్ళని నమ్మొద్దు, చంద్రబాబు ట్రాప్లో పడిపోయారు, చంద్రబాబు దత్తపుత్రుడు బీజేపీ ట్రాప్లో వీళ్ళందరూ పడిపోయి ఇవాళ మనమీదే రాజశేఖర రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద, వీళ్ళందరి మీద విమర్శలు చేస్తూ ఈరోజు రాజకీయం చేస్తున్నారు. అసలైన వారసులు ఎవరనేది ప్రజలందరికీ తెలుసు అని చెప్పి మాట్లాడటం జరిగింది. ముఖ్యంగా పసుపు చీరలు కట్టుకుని వీళ్ళందరూ రాజకీయం చేస్తున్నారు, ప్రజలు వీళ్ళని నమ్మొద్దని చెప్పి మాట్లాడారు. మరొక ముఖ్యమైన విషయం, వైఎస్ అవినాష్ రెడ్డికి అసలు ఏ పాపము తెలియదు, ఆయన ఏ తప్పు చేయలేదు. వైఎస్ వివేకానంద రెడ్డి గారిని ఎవరు చంపారో ప్రజలకు తెలుసు, జిల్లాలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు, ఆ దేవుడికి కూడా తెలుసు అని చెప్పేసి మాట్లాడారు. వైఎస్ అవినాష్ రెడ్డి రాజకీయ జీవితాన్ని నాశనం చేయడానికి వీళ్ళందరూ చంద్రబాబుతో చేతులు కలిపి ప్రజల దగ్గరకు వస్తున్నారు, నమ్మొద్దని కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. ప్రస్తుతం వైఎస్ వివేకానంద రెడ్డి భార్య సౌభాగ్యమ్మ లెటర్ రాశారు, బహిరంగ లేఖ రాశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి. ఇక్కడ మీరు విజువల్లో చూడొచ్చు, సౌభాగ్యమ్మ వైఎస్ వివేకానంద రెడ్డి భార్య లెటర్ రాస్తున్నటువంటి విజువల్ మనకి స్క్రీన్ మీద కనిపిస్తోంది. పూర్తిగా ఒక బాధతో, ఆవేదనతో ఆమె లెటర్ రాస్తున్నట్టుగా మనకు కనపడుతుంది. ఆ లెటర్లో కూడా ఆ విషయాన్ని ప్రస్తావించారు. సో వైఎస్ వివేకానంద రెడ్డి గారి ఫోటో పెట్టుకుని ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలను, ప్రస్తుతం రాజకీయంగా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు నిందితుడికి ఏ విధంగా వత్తాసు పలుకుతున్నాడో, అతనికి ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారు, ఈ పరిణామాల మీద ఆవేదనతో సౌభాగ్యమ్మ లెటర్ రాస్తున్నటువంటి దృశ్యం ఇక్కడ మనకి కనిపిస్తోంది. సో లెటర్లో ఏముంది, ఏ విషయాలు ప్రస్తావించారు? జగన్ గారికి బహిరంగ లేఖ రాసినటువంటి నేపథ్యంలో పులివెందులలో సభలో కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసిన తర్వాత లెటర్ ప్రస్తుతం బయటకు వచ్చింది. ఆ లెటర్లో ఏ విషయాలు ప్రస్తావించారు, ఆ లెటర్ కూడా మనకి స్క్రీన్ మీద కనిపిస్తుంది. రెండు పేజీల లేఖ మనకు కనిపిస్తోంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి నేరుగా వారికి చిన్నమ్మ లెటర్ రాశారు. ఆ లెటర్లో ఏ విషయాలు ఉన్నాయో ఒకసారి మీకు చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుమారుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రాష్ట్ర రాజకీయాలను శాసిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి మీ చిన్నమ్మ సౌభాగ్యమ్మ ఆవేదనతో రాస్తూ తెలియజేయడమైంది. రెండు వేల తొమ్మిదిలో తండ్రిని కోల్పోయినప్పుడు నీవు ఎంతో మనోవేదన అనుభవించావు. రెండు వేల పంతొమ్మిదిలో నీ చెల్లి సునీత కూడా అంతే ఆవేదన అనుభవించింది. అంటే రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు ఎంత ఆవేదనకు మీరు గురయ్యారో, రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ వివేకానంద రెడ్డి గారు హత్యకు గురైనప్పుడు కూడా చెల్లిగా సునీత కూడా అంతే ఆవేదనకు గురైంది, అంతే ఆవేదన అనుభవించింది. అప్పటి నుంచి ఇంతవరకు జరిగిన పరిణామాల్లో మమ్మల్ని ఎక్కువగా బాధ పెట్టిన విషయం ఏంటంటే, మన కుటుంబంలోని వాళ్లే ఈ హత్యకు కారణం కావటం. అంటే కుటుంబంలోని సభ్యులే చిన్నాన్నను చంపేస్తే దీనికి సంబంధించి కనీసం స్పందించట్లేదు, ఇంకా నిందితుల్ని వెనకేసుకొస్తున్నారు, ఇది పూర్తిగా బాధాకరమని సౌభాగ్యమ్మ రాశారు. ఈ కారకులైన వాళ్లకు రక్షణగా ఉండటం, నిన్ను సీఎంగా చూడాలని ఎంతో తపించిన చిన్నాన్నను ఈ విధంగా పత్రికలు, టీవీలు, సోషల్ మీడియాలోనే మీ పార్టీ వర్గాలు తీవ్ర రూపంలో మాట్లాడితే చెప్పలేని విధంగా హననం చేయటం, చేయించటం ఇది మీకు తగునా? ఇక్కడ మనం చాలా స్పష్టంగా అండర్లైన్ చేసేది, సీఎంగా చూడాలని చిన్నాన్న ఎంతో తపించారు, అది ఒక ముఖ్యమైన విషయం. తర్వాత పత్రికలు ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన తర్వాత వైఎస్ సునీత అవినాష్ రెడ్డి మీద పోరాటం మొదలుపెట్టిన తర్వాత తర్వాత షర్మిల గారు కూడా జత కట్టడం, తర్వాత ఇప్పుడు రాజకీయంగా పోరాటం చేస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో నీ పత్రికలు అంటే సాక్షి మీడియాలో కావచ్చు, సోషల్ మీడియాలో నీ పార్టీ వాళ్ళు తర్వాత తీవ్ర రూపంలో మాటల్లో చెప్పలేనంతగా హననం చేయటం, అంటే ఒకానొక సందర్భంలో వైఎస్ రాజశేఖర రెడ్డికి షర్మిల గారు పుట్టారా అని కూడా విమర్శిస్తూ అంత దారుణంగా రాజకీయ విమర్శలు చేశారు, ఇటు సోషల్ మీడియాలో కావచ్చు, సాక్షిలో కావచ్చు. సో ఇంత చేసినా సరే కనీసం ఒక్క మాట కూడా ఎందుకు మాట్లాడలేదు జగన్మోహన్ రెడ్డి గారు, ఇది మీకు తగునా? అంటే క్యారెక్టర్ అసాసినేషన్ ఇంత తీవ్రంగా జరిగినా సరే మీరు కనీసం ఎందుకు స్పందించలేదు? మీ మీ పార్టీ వాళ్ళు కావచ్చు, మీ సోషల్ మీడియాలో వాళ్ళు ఉన్నవాళ్ళు కావచ్చు, నేరుగా మీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా ఇంత పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ అవమానపరుస్తూ మాట్లాడినా మీరు స్పందించకపోవటం తగునా అని చెప్పి సౌభాగ్యం అన్నారు. ఆ తర్వాత న్యాయం కోసం పోరాటం చేస్తున్న నీ చెల్లెలు సునీతను హేళన చేస్తూ నిందలు మోపుతూ దాడులకు తెగబడే స్థాయికి కొంతమంది దిగజారుతున్నారంటే నీకు ఏమాత్రం పట్టడం లేదా? సునీతకు మద్దతుగా నిలిచి పోరాడుతున్న షర్మిలను కూడా టార్గెట్ చేస్తుంటే నీవు నిమ్మకు నీరెత్తినట్లు ఉండటం ఏంటి అని సౌభాగ్యమ్మ చాలా సీరియస్గా అంటే ఆవేదనతో బాధతో ఈ లెటర్ రాసిన పరిస్థితి కనిపిస్తుంది. కుటుంబ సభ్యునిగా కాకపోయినా రాష్ట్ర ముఖ్యమంత్రిగా అయినా ఇదేనా నీ కర్తవ్యం? అంటే కుటుంబ సభ్యుడిగా ఎలాగో స్పందించట్లేదు, తన చెల్లెల మీద ఎవరు దాడులకు పాల్పడినా బెదిరించే ధోరణి చేసినా ఇట్లా తీవ్ర స్థాయిలో పదజాలంతో విమర్శలు చేసినా నువ్వు పట్టించుకోలేదు ఒక అన్నగా, కానీ ఒక ముఖ్యమంత్రిగా కనీసం స్పందించాల్సినటువంటి అవసరం ఉంది కదా అని చెప్పి రాయటం జరిగింది. ఇక ఇంకా బాధించే విషయం, హత్యకు కారకులైన వారికి మరలా ఎంపీగా పోటీ చేసే అవకాశాన్ని నీవు కల్పించటం ఇది సమంజసమా? ఇటువంటి దుశ్చర్యలు నీకు ఏమాత్రం మంచిది కాదు. వైఎస్ అవినాష్ రెడ్డికి ఇందులో కీలకమైనటువంటి వ్యక్తి, అంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారిని చంపిన దాంట్లో నిందితుడిగా ఉన్నారు వైఎస్ అవినాష్ రెడ్డి. అయినప్పటికీ కూడా నువ్వు ఆయన్ని వెనకేసుకురావటం ఒకటైతే, మళ్ళీ అదే నిందితుడికి కడప ఎంపీ అభ్యర్థిగా సీటు ఇవ్వటం, ఆయన్ని సపోర్ట్ చేయటం ఇది కరెక్టేనా అని చెప్పి ప్రశ్నించారు సౌభాగ్యమ్మ.
హత్యకు కారకుడైన నిందితుడు నామినేషన్ దాఖలు చేసినందున చివరి ప్రయత్నంగా న్యాయం, ధర్మం గురించి ఆలోచన చేయమని నిన్ను అర్థిస్తున్నాను. రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన చేస్తానని ప్రమాణ స్వీకారం చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రిగా న్యాయం, ధర్మం, నిజం వైపు నిలబడమని నిన్ను వేడుకుంటున్నాను. ఇట్లు నీ చిన్నమ్మ సౌభాగ్యమ్మ. ఇది న్యాయం వైపు, ధర్మం వైపు, అసలు నిజాల వైపు, వాస్తవాల వైపు రాష్ట్ర ముఖ్యమంత్రిగా నిలబడాలని చెప్పి వేడుకుంటున్నానని చెప్పి లెటర్ రాశారు సౌభాగ్యమ్మ. సో పులివెందుల సభలో ఒక క్లారిటీ అయితే ఇచ్చేశారు. వైఎస్ అవినాష్ రెడ్డి అసలు ఏ తప్పు చేయలేదు, వైఎస్ అవినాష్ రెడ్డికి అసలు ఏ పాపము తెలియదు, కావాల్సుకుని చంద్రబాబు ట్రాప్లో పడిపోయి ఈ రకంగా అతని రాజకీయ జీవితాన్ని నాశనం చేసే కుట్రకు వీళ్ళు తెరలేపారు. చెల్లెళ్ళందరూ కూడా ఇద్దరూ కూడా పూర్తిగా చంద్రబాబు ట్రాప్లో పడిపోయి వాళ్ళు ఆడిందే ఆటగా వీళ్ళు చేస్తున్నారు తప్ప అవినాష్ రెడ్డికి అసలు ఏ పాపము తెలియదని పులివెందుల సభలో ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. కానీ సౌభాగ్యం మాత్రం నిందితుడిని ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు కాపాడటం అనేది, హత్య చేసింది కుటుంబంలోని సభ్యుడే, ఆ కుటుంబంలోని సభ్యులకు ఇంత సపోర్ట్ చేస్తూ మళ్ళీ టికెట్ ఇచ్చి ఆయనకి ఎంపీ అభ్యర్థిగా అవకాశం కల్పించడం ఏమాత్రము సమంజసం కాదు. ఇప్పటికైనా మీరు నిజం వైపు నిలబడండి, ఇప్పటికైనా మీరు న్యాయం వైపు నిలబడండి అంటూ బాధతో వైఎస్ వివేకానంద రెడ్డి గారి సతీమణి వైఎస్ సౌభాగ్యమ్మ లెటర్ రాశారు. ఇది వైఎస్ వివేకానంద రెడ్డి గారి భార్య సౌభాగ్యమ్మ లేఖలోని పూర్తి సారాంశం. దీనికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏం సమాధానం చెప్తారో చూడాలి. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రిగా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఎలాగో అన్నగా మీరు స్పందించట్లేదు, కనీసం ముఖ్యమంత్రిగా ఈ రకమైనటువంటి ట్రోలింగ్ చేస్తే మహిళలకు నేను ఎప్పుడూ అండగా ఉంటాను, నేను మహిళా పక్షపాతిని, రాష్ట్రంలో ఉన్నటువంటి అక్క చెల్లెళ్ళు అందరూ కూడా బాగుండాలని చెప్పి మాట్లాడే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి సొంత చెల్లెళ్ళు ఈ విధమైనటువంటి పోరాటం చేస్తుంటే కనీసం ఎందుకు స్పందించట్లేదు? ఇంత వ్యక్తిత్వ హననానికి పాల్పడుతుంటే, అసభ్య పదజాలంతో పూర్తిగా ఇంత తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తుంటే మీ పార్టీ వాళ్ళే కనీసం వాళ్ళ పక్షాన నిలబడకుండా ఈ రకమైన, అంటే రాజకీయంగా ఏదైనా జరగచ్చండి, రాజకీయంగా ఎలాంటి వ్యాఖ్యలను చేయొచ్చు, విమర్శలను చేయొచ్చు, కానీ ఆడవాళ్ళని పట్టుకుని ఇంత దారుణతి దారుణంగా ట్రోలింగ్ చేస్తుంటే ఇది కరెక్ట్ కాదు అని మీ మీడియా వాళ్ళకి వారించట్లేదు. సోషల్ మీడియాలో జరుగుతున్న ట్రోలింగ్కి సంబంధించి కూడా ఎక్కడా వారించిన పరిస్థితి కనిపిస్తుంది. వైఎస్ అవినాష్ రెడ్డికి సంబంధించి ప్రస్తుతం ఏ ఎయిట్గా నిందితుడిగా సిబిఐ పేర్కొంది. ఛార్జ్షీట్లో కొన్ని కీలకమైన అంశాలు కూడా ప్రస్తావించింది. అయినప్పటికీ ఇప్పటికి కూడా వైఎస్ అవినాష్ రెడ్డికి అసలు ఏమీ తెలియదు, ఏ పాపము తెలియదు, ఏ తప్పు చేయలేదని చెప్పి మళ్ళీ టికెట్ ఇచ్చి అతనికి సపోర్ట్ చేసిన పరిస్థితి ఉంటే గనక సో డెఫినెట్గా దీని మీద కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఉందని సౌభాగ్యమ్మ చాలా గట్టిగా బలంగా చెప్తూ ఉన్నారు. మరి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే పులివెందుల సభలో అయితే క్లారిటీ ఇచ్చేశారు, అవినాష్ రెడ్డికి ఏ పాపము తెలియదని. మరి ఇక ముందు భవిష్యత్తులో కూడా ఇదే పరంపర, ఇదే ఒరవడి కొనసాగుతుందనటంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. సో తప్పు చేసిన వాళ్ళ వెనకాల జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుదన్నుగా ఉన్నారు. నిన్న ఒక కీలకమైన వ్యాఖ్య దస్తగిరి నుంచి వచ్చింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఫోన్లో మాట్లాడారు వైఎస్ వివేకానంద రెడ్డి హత్యకు ముందు. అవినాష్ రెడ్డి కావచ్చు, వాళ్ళు ఏ విషయం చెప్పినా సరే వాళ్ళు చెప్పింది చేసుకుంటా పో, నీకు నీ ఫ్యామిలీకి నేను అండగా ఉంటానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్లో మాట్లాడారంట. సో ఈ అన్ని విషయాలు కూడా భవిష్యత్తులో బయటకు వస్తాయి. సిబిఐ దర్యాప్తు మరింత వేగం అవుతుంది భవిష్యత్తులో. సో ఎవరెవరికి ఫోన్ చేశారు, ఎవరెవరికి కాల్స్ వెళ్ళాయి, ముఖ్యమంత్రి అలాగే వైఎస్ ముఖ్యమంత్రి సతీమణి వైఎస్ భారతి గారి పాత్ర ఉందని కూడా దస్తగిరి చెప్తున్న విషయంలో సో విచారణలో ఇవన్నీ విషయాలు కూడా బయటకు వచ్చే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ప్రతిపక్షాలు కూడా ఈ విషయాన్ని ప్రస్తుతం లేవనెత్తుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి చిన్నమ్మ సౌభాగ్యమ్మ రాసినటువంటి ఈ లెటర్కి సంబంధించి ఏమన్నా మాట్లాడే పరిస్థితి ఉందా, లేదంటే దీన్ని కూడా తప్పించుకునే పరిస్థితి ఉందా? గుడ్డిగా వైఎస్ అవినాష్ రెడ్డి ఏ తప్పు చేయలేదంటూ ఇక ముందు కూడా అదే ఒరవడి కొనసాగిస్తారన్నది కూడా చూడాల్సిన అవసరం అయితే ఉంది. సో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైఎస్ సౌభాగ్యమ్మ ఏదైతే లెటర్ రాశారో జగన్మోహన్ రెడ్డి గారికి అది సంచలనంగా మారింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని ఆమె గట్టిగా చెప్తున్నారు. చూద్దాం ఎలా రెస్పాండ్ అవుతారు నెక్స్ట్ అనేది.